సో తాజుద్దీన్ గారు వచ్చేసి since when I was like 17, 18 ఉన్న టైంలో నేను ముంబై ఫిలిం స్కూల్కి వెళ్ళక ముందు కూడా ఒక చుఫ్లీ సినిమా చేస్తున్నప్పుడు నాకు యాక్టింగ్ నేర్పిస్తుండే. సో అప్పటి నుండి నాకు లిటరలీ పాగల్ వరకు కూడా నాకు కామెడీ అంటే స్ట్రెంత్ లేదు యాక్టింగ్లో. అప్పటి వరకు కూడా if I mean confusion, ఏదైనా సినిమా ఒప్పుకున్న తర్వాత ముందు ఒక 7-8 డేస్ వర్క్ షాప్ దగ్గరుండి చిన్న కాన్ఫిడెన్స్తోనే సినిమాలు చేస్తుండే నేను. ఫలక్నామా దాస్ అనే సినిమాకి అంతమంది యాక్టర్లు బాగా చేయడానికి కారణం కూడా మా తాజ్ సార్. మేము ఒక 12 డేస్ వర్క్ షాప్ చేస్తుండే డే అండ్ నైట్. అంటే ఫలక్నామా దాస్ సినిమా ఎట్లా చేసినావు నువ్వు అంత ఈజీగా అంటే, మేము సినిమాలో ప్రతి సీన్ వర్క్ షాప్లో ఫినిష్ చేసేసినాం. నేను లొకేషన్లో ఏ యాక్టర్కి నేను సీన్ చెప్పలేదు. I just use to roll my camera, focus correct ఉందో చూసుకొని లొకేషన్ షిఫ్టింగ్ చేస్తుండే. రోజుకి 4-5 షిఫ్టింగ్లు చేసి సినిమా ఫినిష్ చేసినుండే. అన్నిటికీ కారణం అప్పుడు తాజ్ సారే. సో ఈ సినిమా తీయడానికి రాసినప్పుడు there are so many important characters and main leads ఒక ముగ్గురు ఉంటారు అండ్ ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు ఉంటారు and there is one special role. And the main agenda వచ్చేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ సినిమా అనౌన్స్ చేసేది ఎందుకు అంటే, సో ఈ సినిమా ద్వారా ఒక 25 మెంబర్ న్యూ యాక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేసి ఈ సినిమా 25 న్యూ యాక్టర్స్తో చేద్దామని. యాక్టింగ్ చేసుకుంటున్నాం కదా ఇప్పుడు ఎందుకు ఇదంతా అని అనుకోవచ్చు. అదేందో నాకు తెలీదు. ప్రశాంతంగా ఉన్నప్పుడు యాక్టింగ్ చేసుకుంటున్నప్పుడు పైసలు వస్తున్నప్పుడు కూడా నాకు ఏదో సడన్గా చిన్న పంచాయతీలు పెట్టుకుంటా ఇట్లాంటి. But end of the day మీకు ఆన్సర్ తెలుసు, సినిమా అంటే పిచ్చి, సినిమా అంటే ప్యాషన్ కాబట్టి I think this is my therapy, this gives me happiness, this gives me kick. So దానికోసమే చేస్తున్నా. ఆడిషన్ కాల్ పోస్టర్ కూడా ఇప్పుడు డిజిటల్లీ ఒక హాఫ్ అన్ అవర్లో మేము రిలీజ్ చేస్తాం. సెండ్ your videos, ఒక 1 minute video చేసి పంపండి. దయచేసి మీ టిక్ టాక్ డబ్ స్మాష్ వీడియోలు పంపకండి, ఇన్స్టాగ్రామ్ ఫిల్టర్లు వేసి పంపకండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకండి. జస్ట్ యాక్టింగ్ చేయండి. 1 minute acting చేసిన వీడియో పంపుర్రి, మేము ఆఫీస్కి పిలిచి మిమ్మల్ని సినిమాలో పెట్టుకుంటాం. అదొకటే. సో ఈవెన్ I'm curious ఎవరెవరు ఉండబోతున్నారు సినిమాలో అని. బట్ సినిమా మాత్రం చాలా హిలేరియస్ ఉండబోతుంది. And there will be a small క్లాసులు వీక్నట్టు కాకుండా ఒక నీట్ మెసేజ్ ఒకటి ఉంటుంది ఎండింగ్లో. So I hope everything goes well. I wanted to end this year on this note. Thank you and I just want my director to speak once.